తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మొత్తం ప్రైవేటీకరణ, ఫీజుల దోపిడీ, తల్లిదండ్రుల్ని ఇష్టానుసారంగా ముక్కు పిండి వసూలు చేస్తూ పేద మధ్యతరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకు విద్యను దూరం చేసే ప్రయత్నంలో ఈరోజు అక్రమంగా ఎలాంటి కనీస అవసరాలు లేకుండా, సౌకర్యాలు లేకుండా ఇష్టానుసారంగా ప్రభుత్వం దగ్గర నుంచి విచ్చలవిడిగా పర్మిషన్లు తీసుకొని ఎలాంటి గ్రౌండ్ కానీ స్కూల్కు ఉండే నామ్స్ ఏవి ఫాలో కాకుండా ఇష్టానుసారంగా ఒక బిల్డింగ్ ఓపెన్ చేసుకొని అందులో టీచర్స్ని పెట్టుకొని ఇబ్బడి ముబ్బడిగా పిల్లల దగ్గర నుంచి విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి రెయిన్బో స్కూల్ పైన వెంటనే చర్య తీసుకోవాలి. ఈ స్కూలు గుర్తింపు రద్దు చేయాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, అక్క ఎంఆర్పిఎస్, బహుజన్ సమాజ్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ నుంచి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ ప్రభుత్వ సెక్టార్ అనేది, విద్య అనేది ప్రభుత్వ సెక్టార్ ఒక భాగం. అంటే మొద మొదటిగా స్కూళ్ళు పెట్టాలనుకునే వాళ్ళు మేము సేవా రంగంలో పనిచేస్తాం, పేదలకు సేవ చేస్తామని చెప్పి నామ్స్ తీసుకొని వాళ్ళు పర్మిషన్కి అప్లై చేసుకొని అందులో ఉన్నాయి లేనివి మొత్తం కూడా పెట్టేసి పర్మిషన్ తీసుకొని ఇష్టానుసారంగా ఎంఈఓలు, డిఈఓలకు డబ్బులు ఇచ్చి అధికారులని మత్తులో దింపేసి వీళ్ళు పర్మిషన్లు తీసుకొని స్కూల్లో నడుపుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే hastinapuram rainbow స్కూల్లో నేను యాజ్ ఏ పేరెంట్గా మొన్న ఒక అడ్మిషన్ తీసుకున్నా మా బాబు పేరుతోటి. అక్కడ అడ్మిషన్ తీసుకున్నప్పుడు ప్రిన్సిపాల్ రెండు వేలు అడ్మిషన్ ఫీజు తీసుకొని తర్వాత బుక్స్ కోసం ఒకటో తరగతి చదివే పిల్లవాని బుక్స్ కోసం ఆరు వేల మూడు వందలు తీసుకోవడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అసలు? ఇంటర్మీడియట్, డిగ్రీ చదివేటువంటి పిల్లల బుక్స్ కూడా ఆరు వేలు కావు, కేవలం ఫస్ట్ క్లాస్ చదివే విద్యార్థికి ఆరు వేల మూడు వందల రూపాయలు బుక్స్ కోసం ఫీజు తీసుకోవడం జరిగింది. మరి ఫీజు తీసుకున్న తర్వాత నాకు రిసిప్ట్ కావాలని చెప్పంటే మేము ఇవ్వలేమని చెప్పి ప్రిన్సిపాల్ నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం జరిగింది. ఇలాంటి ఒక పేరెంట్కి ఇచ్చేటువంటి గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపాల్ని ఇక్కడ నుంచి విధుల నుంచి సస్పెండ్ చేసి ఈ రెయిన్బో స్కూల్ గుర్తింపు రద్దు చేసి స్కూల్ సీజ్ చేయవలసింది కోరుతా ఉన్నా. ఇక్కడ చాలామంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు, చదువుకు దూరంగా ఉన్న బిడ్డలు, రెక్కాడితే కానీ డొక్కాడని పేరెంట్స్ వాళ్ళు రోజు కూలీ చేస్తేనే డబ్బులు వచ్చే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక పిల్లవానికి స్కూల్ బుక్స్ కోసం ఆరు వేల మూడు వందలు ఇచ్చి ఎట్లా చదివిస్తారు? స్కూల్ ఫీజు ముప్పై వేలు, స్కూల్ బుక్స్ ఆరు వేల మూడు వందలు. ఇవన్నీ గవర్నమెంట్ ఒక రకంగా చెప్తా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, బెల్ట్స్ కానీ, స్టేషనరీ కానీ అమ్మొద్దు అని చెప్పి చాలా సీరియస్గా చెప్తా ఉన్నది. అంటే విద్యా సంస్థల వ్యాపార కేంద్రాలను ప్రశ్నిస్తా ఉన్నాం. విద్యా సంస్థలు విద్యా సంస్థలాగా ఉండాలి తప్ప స్టేషనరీ షాప్ పెడతా ఉన్నారు ఇక్కడ. మరి విద్యా సంస్థ బంద్ చేసుకుని స్టేషనరీ షాప్ పెట్టుకోమని చెప్పండి, బుక్స్ అమ్ముకోమని చెప్పండి. స్కేళ్ళు, బుక్స్, పెన్సిల్స్ అనవసరమైన స్టేషనరీ ఇస్తా ఉన్నారు ఇక్కడ. ఇరవై ఎరేజర్స్ ఇస్తున్నారు, ఇరవై షార్ప్నర్స్ ఇస్తున్నారు, ఒక నలభై యాభై పెన్సిల్ ఇస్తున్నారు. గ్లూగమ్, కత్తెర ఎందుకండి మాకు? కత్తెర ఏం అవసరం ఉంటుంది? పిల్లలకు కవర్స్ చేయడానికి వాళ్ళే డిసైడ్ చేస్తారు. అంటే కత్తెర కొనుక్కోరి, గ్లూగమ్ కొనుక్కోండి, లబ్బాలు కొనుక్కోరి, చాక్ షార్ప్నర్ అన్ని మా దగ్గరే కొనుక్కోండి, ఇక మీ పిల్లల్ని మీ ఇంటికాడ బోవెట్టి మా దగ్గర పంపించండి, ఇక మొత్తం మేము వస్తామని చెప్తా ఉన్నారు. ఒకవైపు స్కూల్ యూనిఫామ్స్ కోసం మళ్ళీ విపరీతంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఆయన వాళ్ళ రిప్రజెంట్ చెప్తా ఉన్నాడు, ఎందుకు దేనికోసం తీసుకుంటారు అంటే కంప్యూటర్ బేసిస్ కోసానికి మేము ఒక బుక్ ఇస్తా ఉన్నాం అంటున్నాడు. ఈ స్కూల్లో ఎన్ని కంప్యూటర్లు ఉన్నాయంటే కేవలం ఆరు కంప్యూటర్లు మాత్రమే ఉన్నాయి. మూడు వందల స్ట్రెంత్ ఉన్న దగ్గర ఆరు కంప్యూటర్లు ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు వాటిని? అర్బన్ ఏరియాలో ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి ఖచ్చితంగా ఎనిమిది వందల స్క్వేర్ మీటర్స్ జాగా ఉండాలి, కానీ ప్లే గ్రౌండ్ లేదు, ప్లే గ్రౌండ్ లేదు, ప్లే గ్రౌండ్ లేదు, రోడ్డు మీద ఉన్నది, సౌండ్ పొల్యూషన్ లేదు అని చెప్పి పర్మిషన్ తీసుకోవాలా. తర్వాత అప్స్టేర్స్ లేవు, రోడ్డు మీద స్కూల్ ఉంది, దానికి జిబ్రా క్రాసింగ్ లేదు. ఇవన్నీ అడిగితే ప్రిన్సిపల్ విచ్చలవిడిగా ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థం కాకుండా పిచ్చిపట్టిన కోతలాగా మాట్లాడుతూ ఉంది. ఆమెను వెంటనే విధుల్లోంచి సస్పెండ్ చేయాలా, ఆమె మానసిక పరిస్థితి బాగలేదు, అలాంటి వాళ్ళని ఎట్లా స్కూల్లో పెట్టుకొని ప్రశ్నిస్తా ఉన్నాం. వారికి కనీసం బీఈడీ చేసినా కూడా నాకు ఐడియా లేదు. ఇక్కడ చాలా మంది టీచర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటువంటి టీచర్స్కి, ప్రైమరీ టీచర్స్కి డిఈడ్ ప్లస్ టెట్ ఖచ్చితంగా ఉండాలా. హై స్కూల్ అప్పర్ ప్రైమరీ వాళ్ళకు బీఈడ్ తర్వాత టెట్ క్వాలిఫై ఉండాలి. కానీ చాలా స్కూళ్ళల్లో ఈరోజు విద్యా ప్రమాణాలను పాటించకుండా టెన్త్ చదివినటువంటి వాళ్ళని, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళని, డిగ్రీ డిస్కంటిన్యూ అయినటువంటి టీచర్స్ని పెట్టుకొని వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. విద్యా ప్రమా ఎట్లా ప్రమాణం ఎట్లా డెవలప్ అవుతాయి? ఒకవైపు భారతదేశంలో కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో చెప్పింది, ఒక దేశ భవిష్యత్తు బాగుపడాలంటే ఒక దేశ భవిష్యత్తు బాగుపడాలంటే అది తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది, కాబట్టి ఆ తరగతి గదికి ఎలాంటి సమస్య లేకుండా చూడాలని చెప్పి కొఠారి కమిషన్ చెప్తా ఉన్నది. ఆ కొఠారి కమిషన్ తుంగలో దొక్కి, ఈశ్వరీబాయి కమిషన్ తుంగలో దొక్కేసి, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తుంగలో దొక్కేసి, two thousand five N T N C T ప్రమాణాలు పక్కన పెట్టేసి, ఎస్సీఈఆర్టీ ప్రమాణాలు పక్కన పెట్టి కేవలం లాభార్జన్నే వ్యాపారమయంగా విద్యా సంస్థలు నడుస్తూ ఉన్నాయి. మేము ఇక్కడ వచ్చి మాట్లాడే సందర్భంలో ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి మా మీద గొడవ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం. ఈ విద్యా సంస్థ నడుపుతున్నటువంటి మేనేజ్మెంట్కు సీరియస్ హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. వెంటనే ఆ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలా, ఆ ప్రిన్సిపాల్ విధులను తొలగించాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరినీ కూడా అందరినీ కూడా క్వాలి క్వాలిటీ టీచర్స్ పెట్టుకోవాలా. ఖచ్చితంగా మేనేజ్మెంట్ వచ్చినటువంటి ఫీజులో యాభై శాతం వచ్చిన ఫీజులో యాభై శాతం టీచర్స్ శాలరీస్కి ఇవ్వాలి. కానీ ఎక్కడ కూడా ప్రైవేట్ టీచర్ల బతుకులు చాలా ఘోరంగా అయిపోయినాయి. ఇలా కేవలం ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు లోపల పనిచేస్తూ ఉన్నారు. గత్యంతరం లేని పరిస్థితిలో ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ ఉన్నారు. వారికి ముప్పై వేల శాలరీ ఇవ్వాలని చెప్పి చాలా మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టిరు. ఇక్కడ పనిచేసే వాచ్మెన్లకు పదివేలు, పన్నెండు వేల శాలరీస్ అంటే వాళ్ళు దోపిడీ ఏమో ఎక్కువ ఉంటుంది, ఇచ్చే శాలరీస్ తక్కువ ఉంటాయి. యాభై శాతం టీచర్స్ శాలరీస్కి ఇవ్వాలి, ఇరవై శాతం స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇవ్వాలి, కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలి. లాభాపేక్ష లేకుండా లాభాపేక్ష లేకుండా స్కూల్ నడపాలని చెప్పి రూల్ ఉంది. కానీ ఎక్కడ కూడా ఇవ్వడం లేదు.
అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఒకటిన అమలైంది. రెండు వేల పది నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి అమలైంది. ఏప్రిల్ ఫస్ట్ అది దేశ ప్రజలు మొత్తం ఏప్రిల్ ఫుల్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఇరవై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు మనకు జడ్జిమెంట్ ఉంది. హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ప్రైవేట్ స్కూళ్ళలో పేద పిల్లలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎందుకు కేటాయిస్తలేరని చెప్పి విద్యా చట్టం అమలు అవుతలేదని చెప్పి హైకోర్టు ఫైర్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇరవై శాతం పేద విద్యార్థులకు ఇవ్వడం లేదు. అంటే ఒకవైపు చూస్తున్నట్టయితే పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్ మొత్తం కూడా విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వ స్కూళ్ళను నాశనం చేసి ప్రభుత్వము ఈరోజు ప్రైవేటు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నది. ప్రైవేట్ స్కూల్లో ఫీజుల దోపిడీ, ప్రభుత్వ స్కూళ్ళలో కనీస సౌకర్యాలు లేమి. ఈ రకంగా మొత్తం కూడా దేశ విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేస్తున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఇలాంటి స్కూళ్ళపైన యాక్షన్ తీసుకొని ఇలాంటి కనీస సౌకర్యాలు పాటించిన స్కూళ్ళను మూసివేయకపోతే మొత్తం విద్యా వ్యవస్థనే భ్రష్టు పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. బాగా డబ్బున్న వాళ్ళు బాగా మంచి మంచి స్కూల్లో చదువుకుంటారు. మరి పేదవాళ్ళకు విద్య ఎక్కడ ఉంది? పేదవాళ్ళకు విద్య అవసరం లేదా? విద్య కోసం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నామని చెప్పి గత విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టింది విద్య కోసం. ఎక్కడ ఖర్చు పెట్టారు? ఎక్కడ లెక్కలు లేవు. రా కేంద్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు చదువు కోసం ఖర్చు పెట్టమని చెప్తా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ నామ్స్కు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి స్కూళ్ళను రద్దు చేయాలా? ప్రధానంగా ఈ రెయిన్బో స్కూల్ మొత్తం కూడా రేపే సీజ్ చేయాలి. డిఈఓ రావాలి, రేపు నేను హైకోర్టులో పిల్ల అయిపోతున్నా, ఎంఈఓ డిఈఓని పార్టీ చేసేస్తా, ఎట్లా పర్మిషన్ ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నా. స్కూల్ క్వాలిటీ టీచర్స్ ఎక్కడ ఉన్నారు? ఏమేమి పెట్టారు మీరు? తర్వాత గ్రౌండ్ ఎక్కడ ఉంది? ఈ స్కూల్ గ్రౌండ్కి ఎనిమిది వందల మీటర్ల గ్రౌండ్ ఉండాలి, కానీ గ్రౌండే లేదు. పిల్లలు ఆట ఆడకపోతే ఆరోగ్యంగా ఎట్లుంటారండి? ఆటలు ఆడి చూడు ఆరోగ్యంగా ఉంటామని చెప్పి జాన్ డ్యూయి చెప్పిండు శాస్త్రవేత్త. వివేకానందుడు చెప్పిండు. ఏం చెప్పిండు? మీరు ఆట స్థలాలు తెరవకపోతే హాస్పిటల్ తెరవాల్సి వస్తా అని చెప్పిండు. వివే గొప్ప మేధా వివేకానందుడు ఆట స్థలాలు తెరవకపోతే దవాఖాన తెరవాల్సి వస్తా అని చెప్పిండు. మరి వివేకానంద మాట కూడా నమ్మలే. ఇంకొక ప్రధానమైన సమస్య ఇక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్లో మొదటి నుంచి బాబు రాజేంద్ర ప్రసాద్ నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా రామ్నాథ్ కోవింద్ దాకా అన్ని రాష్ట్రపతుల ఫోటోలు పెట్టిరు. ప్రధానమంత్రులు ఇప్పటిదాకా ప్రధానమంత్రి దాకా ఫోటోలు పెట్టిరు. ద్రౌపది ముర్ము ఒక ఎస్సీ క్యాండిడేట్, ఒక మహిళ, ఆమె ఫోటో లేదు. మరీ దారుణం ఏంటంటే ఈ భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దిక్సూచి ఆయన అంబేద్కర్ గారి ఫోటో పెట్టడం చాలా దారుణం. ఇది మరి ఈ రెయిన్బో స్కూల్స్ ఎస్సీలకు వ్యతిరేకమా? ఎస్సీ పిల్లలు చదువుకోవద్దు అనుకుంటారా? లేదంటే అంబేద్కర్ చరిత్ర తెలియవద్దు అనుకుంటురా? అంబేద్కర్ నామరూపం లేకుండా చేద్దాం అనుకుంటున్నారా? ఈ రెయిన్బో స్కూల్ మేనేజ్మెంట్కి హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా మీ అన్ని స్కూళ్ళల్లో అన్ని ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెద్ద పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రభుత్వం చెప్పింది ఆల్రెడీ వేరే వేరే దేశాలు, అమెరికా, చైనా లాంటి దేశాల్లో అంబేద్కర్ బొమ్మ పెద్దగా పెట్టి పూజిస్తూ ఉన్నారు. దిక్కుమాలిన పరిస్థితి భారతదేశంలో. మరి మీరు ఏం చేస్తున్నారు? అంబేద్కర్ అంటే వ్యతిరేకమా మీకు? ఖచ్చితంగా చేయాలా.
ఇంకొక విషయం చెప్తున్నాం, వీళ్ళు అందరూ వెంటనే ఉన్న స్ట్రెంత్ ప్రకారంగా కంప్యూటర్స్ కానీ పీఈటీ టీచర్స్ కానీ ఇవన్నీ ఇవ్వాలని. ప్రధానంగా ఇంకో డిమాండ్ ఏంటంటే ఆరు వేల మూడు వందల ఫీజు ఒక బుక్స్ కోసం తీసుకురండి. ఎంత దారుణం ఇది. జెల్లీ బీన్స్ ఎడ్యుకేషన్ సొసైటీ పేరు మీద ఆరు వేల మూడు వందల ఫీజు తీసుకురు. ఈ ఆరు వేల మూడు వందల ఫీజు దేనికోసం తీసుకురంటే లెక్కలు లేవు. ఆమె అన్నెసరీ స్టేషన్ మొత్తం ఇచ్చేసింది, అవసరం లేదు, మేము కొనుక్కోలేమా? సీజర్ మా ఇంట్లో లేదా? ఎరేజర్స్ కొనుక్కోలేమా? పెన్సిల్ లేవా? గ్లూగమ్ మాకు లేదా? అంటే ఏమో చెప్తుంది, మనం ఏం చేయాలో, మనం ఏం చేయాలో తినాలో, మనం బట్టలు ఏం వేసుకోవాలో ఆమెనే చెప్తుంది. ఇక పిల్లల్ని తానం చేసి ఇంటికి పంపిస్తాం. ఇక బట్టలు నువ్వే వేసుకో, మళ్ళీ బట్టలు నువ్వే వేసుకొని మధ్యాహ్నం భోజనం నువ్వే పెట్టు, పిల్లల్ని తయారు చేసి పొద్దుగా ఇంటికి పంపించి తోలిచ్చిపోమని చెప్తున్నాం ప్రిన్సిపాల్కి. మినిమం ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ పేరు ఐడియా లేదు. ఏం పేరు ప్రిన్సిపాల్ పేరు ఆయనకు కూడా తెలియదు అండి. ప్రిన్సిపాల్ పేరు నాకు ఐడియా లేదు. ఆ ప్రిన్సిపాల్ కనీసం ఆమె మానసిక స్థితి బాగాలేదు. ప్రతి హెచ్ఎం సైకాలజీ బీడీలో సైకాలజీ పాఠం ఉంటుంది మనకు, మనోవిజ్ఞాన శాస్త్రం, అది నేర్చుకుని అట్లా మాట్లాడరు. కానీ మీకు నాలెడ్జ్ లేదు, ఇమ్మీడియట్గా ఆమె విధులను తొలగించాలని చెప్పి మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నా. నేను ఫర్దర్గా కోర్టుకు వెళ్ళబోతున్న ఈ విషయంలో డిఓని ఎంఈఓని పార్టీ చేసి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? దీనికి కనీసం జిబ్రా క్రాసింగ్ లేదు, గ్రౌండ్ లేదు, ఏం లేవు, బోర్డు లేవు, కంప్యూటర్లు ఆరు కంప్యూటర్లు ఉన్నాయంట. ఈ మొత్తం కూడా మేము పోతా ఉన్నాం. దీనికి ఇక ఫర్దర్గా ఏం చేయాలనేది మా ఎంఆర్పిఎస్ శోభక్క, ఇందుమతి గారు, బీఎస్పీ, సిపిఐ పార్టీ నాయకులు, ఇతర విద్యార్థి సంఘాల నాయకులు, మీడియా మిత్రులు కలుపుకుపోయి ఇలాంటి విద్యా దోపిడీ, ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.